హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం పదిహేను రూపాయల పొదుపుతోని ఎనిమిది లక్షల రూపాయల వరకు ఎలా చేసుకోవచ్చు అన్నదైతే వీడియోలో అయితే చూద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్కి సంబంధించిన చాలా విషయాలు అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు పదిహేను రూపాయల పొదుపుతో మొదలుపెట్టి మనము ఎనిమిది లక్షల రూపాయలు ఎలా చేసుకోవాలి అన్నదైతే చూద్దాము వీడియోలో. మనము ఎప్పుడైనా సేవింగ్స్ అనేవి ల్యాక్స్లో కనుక చేసుకోవాలి అనుకుంటే కనుక మనకేంటంటే ఫస్ట్ ఇన్కమ్ అనేది కొద్దిగా ఎక్కువ ఉండాలి. ఇన్కమ్ ఎక్కువ ఉంటేనే కదా మనం సేవింగ్స్ అనేవి చేసుకోగలుగుతాం, ఎక్కువ సేవింగ్స్ అనేవి చేసుకోగలుగుతాం. అప్పుడు మాత్రమే మన సేవింగ్స్ అనేవి ల్యాక్స్లోకి క్రోర్స్లోకి మారుతాయి. కానీ మనకి ఇన్కమ్ అంత ఎక్కువగా లేదు. మనకి వస్తున్న ఇన్కమ్ ఏదైతే ఉందో, నెల నెల మనకి వచ్చే ఇన్కమ్ ఏదైతే ఉందో అది ఏంటంటే మనకి తినడానికి, ఉండడానికి, ఆ నెల ఖర్చులకి మాత్రమే సరిపోతుంది. అలాంటప్పుడు మనం పొదుపు అనేది ఎక్కువ చేయలేనప్పుడు మనం చేసే పొదుపు ల్యాక్స్లోకి మారాలి అంటే కనుక అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే కనుక మనం చేసే సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి తక్కువ చేసినా అవి సరైన చోట అన్నది చేసుకోవాలి. మనం సరైన చోట అంటే అర్థమేంటి, మనం సేవింగ్స్ అనేవి అసలు ఎక్కడెక్కడ చేస్తాము? మనము ఆర్డీ రూపంలో, అది బ్యాంక్లో కానీ లేకపోతే పోస్ట్ ఆఫీస్లో కానీ ఆర్డీ ఆర్డీలు చేసుకుంటాం. లేదంటే ఫిక్స్డ్ డిపాజిట్స్ అది బ్యాంక్ ఆర్ పోస్ట్ ఆఫీస్లో, లేదంటే చిట్స్ రూపంలో కూడా మనము సేవింగ్స్ అనేవి చేస్తుంటాం. ఆ తర్వాత వచ్చేసి మనీ బ్యాక్ పాలసీస్ తీసుకుంటాము, ఎండోమెంట్ పాలసీస్. అట్లాగా మనకి వీటిల్లో ఏంట్లో కూడా మనం సేవ్ చేసినా కూడా మనకి వచ్చే ఇంట్రెస్ట్ ఏంటంటే ఒక సిక్స్ పర్సెంట్ సెవెన్ పర్సెంట్ లోపు మాత్రమే మనకి దీంట్లో ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. అయితే చిట్స్ కనుక మనం చూసుకున్నట్టయితే కనుక ఒక దగ్గర దగ్గర ఒక రూపాయి ఇంట్రెస్ట్ వరకు మనకి వస్తుంది. అయితే మనకి అలాంటప్పుడు ఈ సిక్స్ సెవెన్ పర్సెంట్ మాత్రమే ఇంట్రెస్ట్ వస్తుంది అనుకున్నప్పుడు మనకి తొందరగా మనకి మనం చేసే తక్కువ పొదుపైనా సరే మనకి కొద్ది కొద్దిగా తొందరగా అమౌంట్ అనేది ఎక్కువ అమౌంట్ చూపించాలి అంటే కనుక కొంచెం టైం అనేది పడుతుంది. కొద్దిగా ఇంట్రెస్ట్ రేటు ఎక్కువగా ఉన్నది కనుక మనం తీసుకున్నా సరే కొద్దిగా సిక్స్ సెవెన్ పర్సెంట్ అనేది హయ్యెస్ట్ కాబట్టి కొద్దిగా మనకి టైం అనేది పడుతుంది. అలాంటప్పుడు అలాంటప్పుడు వీటికన్నా కూడా మనకి ఎక్కువ ఇంట్రెస్ట్ వచ్చేవి ఏమైనా ఉన్నాయా అంటే కనుక ఖచ్చితంగా ఉన్నాయనే చెప్పుకోవాలి. అవి ఏంటివి అన్నది కనుక చూసే ముందు ఫస్ట్ మనం కనుక ఒక రోజుకి ఒక పదిహేను రూపాయలు కనుక మనం పొదుపు చేసుకోగలిగితే అప్పుడు మనం నెల రోజులు మనం చేసుకున్న పొదుపు ఎంత అవుతుంది, నాలుగు వందల యాభై రూపాయలు అయితే అవుతుంది. అట్లాగే ఈ నాలుగు వందల యాభై రూపాయలని ఒక సంవత్సరం పాటు ప్రతి నెల నాలుగు వందల యాభై రూపాయలు చొప్పున పొదుపు చేసుకుంటే మనం చేసే పొదుపు ఏమవుతుంది, ఐదు వేల నాలుగు వందల రూపాయలు అవుతుంది. ఆ పైన చేసుకున్న నాలుగు వందల రూపాయలు తీసేయండి, ఒక ఐదు వేలు మాత్రమే సంవత్సరానికి మనం పొదుపు చేసుకుంటే కనుక అది అట్లాగా మనం పది సంవత్సరాల పాటు మనం పొదుపు చేసుకుంటే అప్పుడు మనకు ఆ అమౌంట్ ఎంత అవుతుందంటే యాభై వేల రూపాయలు అవుతుంది. అట్లాగే మనము ఈ ఐదు వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఒక్కొక్క ఐదు వేల రూపాయలు చొప్పున ఒక ఇరవై సంవత్సరాలు కనుక మనం పొదుపు చేసుకుంటే అప్పుడు అది ఎంత అవుతుంది? లక్ష రూపాయలు అయితే అవుతుంది. అట్లా కాకుండా మనం ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ఈ ఐదు వేల రూపాయలని సంవత్సరం పాటు సంవత్సరం ప్రతి సంవత్సరం ఐదు వేల రూపాయలు చొప్పున ఇరవై ఐదు సంవత్సరాలు మనం పొదుపు చేసుకుంటే మనం చేసే పొదుపు ఎంత అవుతుంది? లక్ష పాతిక వేలు అయితే అవుతుంది. కానీ మనము ఇలా చేసే పొదుపు ఎనిమిది లక్షల రూపాయలు అయితే చేసుకోవచ్చు. అది ఎలాగా అన్నదైతే చూద్దాం. మనము ఏంటంటే mutualfunds మ్యూచువల్ ఫండ్స్లో కనుక మనం కనుక ఇన్వెస్ట్ చేసుకోగలిగితే కనుక మనం చేసే పొదుపుని తక్కువ చేసినా సరే మనం ల్యాక్స్లోకి అయితే మార్చుకోవచ్చు. mutualfunds గురించి మనలో చాలామందికి అవగాహన లేక మాత్రమే ఇలాంటి మ్యూచువల్ ఫండ్స్లో మనము ఇన్వెస్ట్మెంట్ అనేది చేయలేకపోతున్నాం. కానీ ఇందులోని అవగాహన పెంచుకొని మనము ఇందులో కనుక మనం ఇన్వెస్ట్ చేసుకుంటే కనుక మనం దీంట్లోని ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ లోపు మనం అయితే ఇంట్రెస్ట్ని అయితే పొందగలుగుతాము. మనము నేర్చుకోవాలి అంటే కనుక దీన్ని మనకి అంత కష్టమైన పని అయితే ఏమీ కాదు. చిన్న చిన్న పిల్లలు స్మార్ట్ ఫోన్స్ ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కూడా పూర్తి అవ్వకుండా వాళ్ళు స్మార్ట్ ఫోన్స్ని ఎలా ఆపరేట్ చేయడం నేర్చుకుంటున్నారు. అట్లాగే మనము ఈ మ్యూచువల్ ఫండ్స్లో కానీ స్టాక్స్లో కానీ ఇన్వెస్ట్ చేయడం అనేది నేర్చుకోవాలి అనుకుంటే కనుక అది తేలిగ్గానే నేర్చుకోగలుగుతాము. దట్టు మనం స్టాక్స్తో కనుక ఈ మ్యూచువల్ ఫండ్స్ని కంపేర్ చేసుకుంటే కనుక ఈ మ్యూచువల్ ఫండ్స్లో మనకి ఏంటంటే కొద్దిగా రిస్క్ రిస్క్ ఫ్యాక్టర్ ఏదైతే ఉందో అది కూడా తక్కువగానే ఉంటుంది. ఎందుకంటే ఈ ఫండ్స్ని ఫండ్ మేనేజర్ అనే ఒక అతను ఈ మేనేజ్ చేస్తారు కాబట్టి మనకి ఇందులో రిస్క్ ఫ్యాక్టర్ వాటితో కంపేర్ చేసుకుంటే కొద్దిగా తక్కువగానే ఉంటుంది, స్టేబుల్గానే ఉంటుంది. అయితే కనుక మనము ఒక మ్యూచువల్ ఫండ్స్లోని ఏదైనా మంచి మ్యూచువల్ ఫండ్స్లో మనం కనుక ఒక ఐదు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి ఒక ఐదు వేలు ఐదు వేలు అలాగా ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ఫిక్స్ అయ్యి అలాగా సంవత్సరానికి ఐదు వేల రూపాయల చొప్పున, ఎక్కువ కూడా కాదు, ఐదు వేల రూపాయల చొప్పున మనం కనుక ఇన్వెస్ట్ చేసుకుంటే కనుక మనకి మనం sixty years fifty five years sixty years లోపు ఉన్నప్పుడు మనకేంటంటే ల్యాక్స్లో అమౌంట్ అనేది వస్తుంది. అలాగా అమౌంట్ రావడం వల్ల వాటిని తీసుకెళ్ళి మనం ఏ యాన్యుటీ స్కీమ్లో కానీ వేసుకున్నట్టయితే కనుక మనకి మంత్లీ ఇన్కమ్ అనేది ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మనకి మంత్లీ ఇన్కమ్ అనేది వస్తుంది. మనం కనుక ఇలాగా ఐదు వేల రూపాయల చొప్పున ఒక పాతిక సంవత్సరాలకి ఒక ఐదు వేల రూపాయలు ఫస్ట్ ఒక ఎఫ్డి లాగా ఫస్ట్ ఒక మ్యూచువల్ ఫండ్స్లో మనం ఇన్వెస్ట్ చేసామనుకోండి, అప్పుడు మనకి అది ఎంత అవుతుందంటే తొంభై ఐదు వేల రూపాయలు అవుతుంది. మనము ఒక ఐదు వేల రూపాయలు బ్యాంక్లో కనుక ఎఫ్డి చేస్తే అది తొమ్మిది సంవత్సరాలకి మనకి ఎంత అవుతుంది? పదివేలు అవుతుంది. తర్వాత మళ్ళీ అది ఇంకొక పది సంవత్సరాలకో తొమ్మిది సంవత్సరాలకో అది మళ్ళీ దానికి డబల్ అవ్వచ్చు. అట్లాగా మనం పాతిక వేలు చేయగలం, కానీ అంత తొంభై ఐదు వేల రూపాయలు మాత్రం మనం చేసుకోలేము. సో ఇలాగా దీంట్లో ఇంట్రెస్ట్ రేట్ అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. అట్లాగే మనము ఇరవై నాలుగు సంవత్సరాలకి ఒకటి అంటే మనం ఏంటంటే ఒక సంవత్సరాలు ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం తగ్గించుకొని, ఎందుకంటే మనము ఇరవై ఐదు సంవత్సరాలకి ఈ అమౌంట్ అంతా మనకి వచ్చేలాగా ప్లాన్ చేసుకొని ఇన్వెస్ట్ చేసుకుంటున్నాం. అందుకని ఫస్ట్ది ఇరవై ఐదు సంవత్సరాలకి వేసుకుంటాం, రెండోది ఇరవై నాలుగు సంవత్సరాలకి, మూడోది ఇరవై మూడు సంవత్సరాలకి, నాలుగోది ఇరవై నాలుగు సంవత్సరాలకి, అలాగా మనం దీంట్లోని ఇన్వెస్ట్ చేసుకుంటాం. అలా ఇరవై నాలుగు సంవత్సరాలకి వేసుకుంది అయితే ఎనభై నాలుగు వేల రూపాయల వరకు వస్తుంది. ఇరవై మూడు సంవత్సరాలకి వేసుకుంది డెబ్బై ఐదు వేల రూపాయల వరకు వస్తుంది. ఇరవై రెండు సంవత్సరాలకి వేసుకుంది అరవై ఆరు వేల వరకు వస్తుంది. ఇరవై ఒక్క సంవత్సరానికి మనం వేసుకుంది యాభై తొమ్మిది వేల వరకు వస్తుంది. అట్లాగే ఇరవై సంవత్సరాలకి వేసుకుంది యాభై రెండు వేల వరకు వస్తుంది. పంతొమ్మిది సంవత్సరాలకి కనుక మనం ఐదు వేల రూపాయలు వేసుకుంటే అప్పుడు నలభై ఆరు వేల వరకు వస్తుంది. పద్దెనిమిది సంవత్సరాలకు కనుక వేసుకుంటే మనకి నలభై ఒక్క వెయ్యి వస్తుంది. అట్లాగే పదిహేడు సంవత్సరాలకు వేసుకుంటే ముప్పై ఏడు వేల రూపాయలు వస్తుంది. అలా పదహారు సంవత్సరాలకు వేసుకుంటే కనుక ముప్పై రెండు వేల రూపాయలు అయితే వస్తుంది. అట్లాగా ఇంకొక పదిహేను సంవత్సరాలకు కనుక మనము ఐదు వేల రూపాయల అమౌంట్ వేసుకున్నట్టయితే అది ఇరవై తొమ్మిది వేలు వస్తుంది. అట్లా పదహా పద్నాలుగు సంవత్సరాలకు వేసుకుంటే ఇరవై ఆరు వేల రూపాయలు వస్తుంది. పదమూడు సంవత్సరాలకు వేసుకుందేమో ఇరవై మూడు వేల రూపాయలు వస్తుంది. పన్నెండు సంవత్సరాలకు వేసుకుంది ఇరవై వేలు, పదకొండు సంవత్సరాలకు వేసుకుందేమో పద్దెనిమిది వేల రూపాయలు అయితే వస్తుంది. అట్లాగే మనం పది సంవత్సరాలకి వేసుకుంది అయితే పదివేల రూపాయల వరకు వస్తుంది. తొమ్మిది సంవత్సరాలకి వేసుకుంది పదకొండు వేల రూపాయల వరకు వస్తుంది. అలాగే ఎనిమిది సంవత్సరాలకు వేసుకుంది అయితే పన్నెండు వేల రూపాయల వరకు వస్తుంది. ఏడు సంవత్సరాలకు వేసుకుంది అయితే పద్నాలుగు వేల రూపాయల వరకు వస్తుంది. అట్లాగే ఆరు సంవత్సరాలకు వేసుకుంది అయితే పదహారు వేల రూపాయల వరకు వస్తుంది. ఐదు సంవత్సరాలకు వేసుకుంది తొమ్మిది వేలు, నాలుగు సంవత్సరాలకు వేసుకుంది ఎనిమిది వేల రూపాయలు, అలాగే మూడు సంవత్సరాలకు వేసుకుంది ఏడు వేలు, రెండు సంవత్సరాలకు వేసుకుంది ఆరు వేలు, ఒక సంవత్సరానికి వేసుకుంది ఆరు వేల ఆరు ఐదు వేల ఆరు వందల రూపాయల వరకు వస్తుంది. మొత్తం ఈ అమౌంట్ని కనుక ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మనం ఇలా ప్లాన్ చేసుకొని ఐదు వేల రూపాయలైనా కాదు, మన స్తోమతని బట్టి అంతకన్నా ఎక్కువ ఇన్వెస్ట్ చేసుకోగలిగితే ఎక్కువ ఇన్వెస్ట్ చేసుకుంటే మనకు వచ్చే అమౌంట్ అనేది ఇంకా కొద్దిగా ఎక్కువైతే అవుతుంది. ఇలాగా మనం చేసుకునే ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో అది లాంగ్ టర్మ్ కనుక ఇలా చేసుకున్నట్టయితే కనుక మనకేంటంటే కాంపౌండింగ్ అవుతుంది. దాని మ్యాజిక్ అనేది మనం ఇప్పుడు కాదు, మనం తీసుకున్నప్పుడు దాని మ్యాజిక్ని కానీ దాని ఈల్డ్ ఏదైతే ఉందో దాన్ని మనం ఎంజాయ్ చేయగలుగుతాం. నేనైతే ఇంట్రెస్ట్ అనేది ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే వేశాను. అంతకన్నా ఎక్కువ వస్తే మనకు వచ్చే రిటర్న్స్ అనేవి ఏదైతే ఉన్నాయో అవి ఇంకా ఎక్కువ వస్తాయి. ఇదండి నా వీడియో. రోజు పదిహేను రూపాయలు పొదుపుతోని మనము ఎనిమిది లక్షల రూపాయలు ఎలా చేసుకోవాలి అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.